జగన్ వల్లే మేం ఓడిపోయాం, జగనే కారణం అంటున్న వైసీపీ నేతలు. విషయం ఏంటి అంటే, మొన్న ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమి పాలైన సంగతి మనందరికీ తెలిసిందే. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి చెందిన తర్వాత ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారో మీకు గుర్తుండే ఉంటుంది. ఎందుకు ఓడిపోయామో తెలియదు, మనం ఇచ్చిన డబ్బులన్నీ ఎటుపోయినాయో తెలియదు, ఈ ప్రేమలు ఎటుపోయినాయో తెలియదు, అది ఇది అని చెప్పేసి అన్నారు. బాగానే ఉంది కదా. కట్ చేస్తే ఓడిపోయిన నేతలందరూ కూడా ఇప్పుడు ఒకరి తర్వాత ఒకరు నిదానంగా బయటకు వస్తున్నారు. దానికి సంబంధించిన కారణాలు చెబుతూ ఉన్నారు. ముందుగా జక్కంపూడి రాజా, ఆయన మాజీ శాసనసభ్యులు. సో ఆయన ప్రెస్ మీట్ పెట్టి ముందుగా పెదవి విరిచారు. ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ అందుబాటులో ఉండేవారు కాదు. ఏదైతే ఐఏఎస్ అధికారి అయినటువంటి ధనుంజయ రెడ్డి గారు ఉండి గంటల కొద్దీ ఆ విధంగా కనీసం కూర్చోవడానికి కూడా అవకాశం లేకుండా నిలబెట్టేవాళ్ళు, అపాయింట్మెంట్ కూడా దొరకనిచ్చేవాళ్ళు కాదు.
ధనుంజయ రెడ్డి గారు లాంటి పనికి మాలిన చెత్త అధికారులు ఏ ఎమ్మెల్యే అయినా ఏదైనా ఒక అర్జీ పట్టుకుని వెళ్తే ఆయన రూమ్ బయట ఆయనే ముఖ్యమంత్రిలాగా గంటల తరబడి కూర్చోబెట్టడం, కూర్చొని కూడా కాదు నుంచుని ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఏదైనా వెళ్ళి చెబితే ముఖ్యమంత్రి గారు ప్రగాఢమైన నమ్మకంతో, ఒక గుడ్డి విశ్వాసంతో ఈ ధనుంజయ రెడ్డి గారిని బయట నుంచి పిలవడం, ఆయనకి చెప్పడం, ఏ కాగితం ఆయన చేతిలోకి వెళ్ళినా ఇక అంతే సంగతులు. ఒకటి కాదు, రెండు కాదు, వందల సమస్యలు చెప్పచ్చు.
సో అందుగురించే ఈ విధంగా ఓడిపోయారు. కానీ ఈ విషయం ప్రజలకు ఎంతమందికి తెలుసు? ఇప్పుడు జక్కంపూడి రాజా గారు అక్కడ అన్ని గంటలు వెయిట్ చేశారన్న సంగతి ప్రజలకు తెలియదు కదా. మరి జక్కంపూడి రాజా గారిని ఎందుకు ఓడించినట్టు అని అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే కారణం. సరే, ఆయనకి అపాయింట్మెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా జరిగేది అది. అంటే ఇక్కడ ఇది ఒక కారణం కింద జక్కంపూడి రాజా గారు చెప్పారు. సో అంటే ఇక్కడ ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ జగన్మోహన్ రెడ్డి గారితో ఎటువంటి యాక్సెస్ లేదు. ఇది కారణం నెంబర్ వన్. ఇది దాని తర్వాత రెండో వ్యక్తి మాజీ మంత్రి పేర్ని నాని గారు. సో ఆయన ఒకానొక ఛానల్లో వేరే ఒక అతనితో జర్నలిస్ట్కి, సీనియర్ జర్నలిస్ట్కి ఇంటర్వ్యూ ఇస్తూ దాంట్లో ఆయన చెప్పుకొచ్చింది ఏంటి అంటే, ఫెయిర్ అండ్ ఫ్రాంక్గా సీఎంఓని సరిగ్గా నడపలేదేమో జగన్మోహన్ రెడ్డి గారు, నడపలేదేమో కాదు నడపలేదు అని చెప్పేసి ఆయన కొండబద్దలు కొట్టినట్లు చెప్పారు. సో ఇది ఒక కారణం. ఆ విధంగానే మరొక మరొక మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కరణం ధర్మశ్రీ, ఆయన ఏం చెప్పుకొచ్చాడు అంటే, ఒకే ప్రెస్ మీట్ పెట్టి మరి ఓటమి పాలైన తర్వాత ఏదైతే వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించి రోడ్లకు సంబంధించిన అంశం, ఈ రోడ్లకు సంబంధించిన అంశం నేను మూడు సంవత్సరాలుగా పోరాడినా ఆయన ఎక్కడా కూడా ఫండ్స్ కూడా రిలీజ్ చేయలేదట. ఒకవేళ రోడ్లు వేసి ఉంటే మంచిగా మాదిరిగానే ఓట్లు పడేయేమో, నాకు నలభై వేల ఓట్ల మెజారిటీతో నేను ఓడిపోయాను అంటే ఖచ్చితంగా ఆ రోడ్లు కూడా కొంతవరకు కారణం అని అంటే వైసీపీ హయాంలో రోడ్లు కూడా ఎక్కడా వెయ్యలేదు.
సో దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి, ఖచ్చితంగా కరణం ధర్మశ్రీ గారు కొంచెం గ్రౌండ్ లెవెల్లో వాస్తవాలు తెలుసుకొని మాట్లాడారు అని అని చెప్పేసి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అలాగే వ్యవస్థాపరంగా కొన్ని లోపాలు అయితే ఉన్నాయి, ఆ లోపాలు ఉన్న మాట వాస్తవము అని అని చెప్పేసి అన్నారు. సో దీనిపైన మనం పలుమార్లు ఎన్నో వీడియోల్లో చెప్పాం, ఇదిగోండి ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది, ఇక్కడ తప్పులు చేస్తున్నారు, ఇక్కడ జాగ్రత్తలు తీసుకోవాలని ఎన్ని చెప్పినా, ఏ మా జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా చేస్తుంటే మీరు ఇలా అంటారా అలా అంటారా కావాలని అంటారా అది ఇది అని చెప్పేసి అప్పుడు చాలామంది కామెంట్లు పెట్టేవాళ్ళు, కొంతమంది విమర్శలు కూడా చేశారు. కానీ వాస్తవం కదా, కొంచెం చేదుగానే ఉంటుంది. తీరా ఫలితాలు చూసిన తర్వాత ఓహో నిజమేనన్నమాట అనే గ్రౌండ్ లెవెల్ పరిస్థితికి వచ్చారనమాట. సో ఆ విధంగా ఇక దాని తర్వాత మరొక జగన్మోహన్ రెడ్డి గారి భక్తులైనటువంటి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి గారు, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు ఏదైతే గుడ్ మార్నింగ్ ధర్మవరం అని చెప్పేసి ఆయన ఒక కార్యక్రమం నిర్వహించేవాళ్ళు. ఇక ఆయన ఎప్పుడు కూడా ఈ గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ ఒక కొత్త తరహా కార్యక్రమం అది. ఎమ్మెల్యేలు ఎప్పుడు కూడా ప్రజల దగ్గర డైరెక్ట్గా వెళ్ళటం అనేది ఒక కొత్త ట్రెండ్ అది. కాకపోతే ఈయన వెళ్ళి మీకు రోడ్లు లేవా, వాటర్ లేవా, ఇట్లాంటివి ఎక్కడా కూడా ఆయన అడగరు. మీకు ఏ పథకం రాలేదు, ఆ పథకం ఎందుకు రాలేదు, ఈ పథకం రాలేదా, రాకపోతే నా దగ్గర ఇదిగో అధికారులు పిలుస్తాం, అదిగో వీళ్ళకి పథకం వస్తుంది అంతే. సో వాళ్ళ నాయకుడు నిర్ణయాలు అయ్యే, వాళ్ళ నాయకుడు విధానాలు అయ్యే కాబట్టి ఈయన కూడా అదే విధానంలో ఉండేవాళ్ళు. కాకపోతే ఆయన మొన్న ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు. ఏంటి అంటే సినిమాలు, సినిమాలకు సంబంధించిన వ్యవహారం మీకు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు జనాలకు ఇష్టమైతే చూస్తారు, లేకపోతే లేదు అని అన్నారు.
ఆ సినిమాలు కూడా గుర్తుకొస్తాయి. ఏమన్నా పని జగన్మోహన్ రెడ్డికి చెప్పండి, టికెట్ రేట్లు తగ్గియాలా, టికెట్ల రేట్లు తగ్గియాలా అని చెప్పేసి పడి ఆ సినిమా వాళ్ళతో అందరితో నిష్ఠూరాలు తప్ప వేరేది ఏమన్నా ఉందా? ఎవడో ఎవరు ఎవరు లైఫ్ వాళ్ళు ఉంటాండ్రి. ఆ టికెట్లు తగ్గేలా, సామాన్యులకి ఇది కావాలా, అంతంత రేట్లు ఉండకూడదని ఆయన ఏదో పన్నాడు. పడితే అందరితో ఈరోజు నిష్ఠూరాలు తప్ప వేరేది ఏమన్నా మూట కట్టుకున్నాడు ఆయన? ఏం మూట కట్టుకోలే కదా. అలా ఉంటుంది. సో ఎప్పుడైనా కానీ జనాలకు ఆ రోజు అది అవసరం ఏం లేదు. బ్లాక్లోనే టికెట్ పెట్టుకొని కొనుక్కొని పోతారు ఫ్యాన్స్కి వాళ్ళ సినిమాలో వస్తే. అలాంటిది నువ్వు ఆ టికెట్ తగ్గిమని చెప్పడానికి చెప్తే వాళ్ళు వాళ్ళు ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు?
అయితే వాస్తవంగా ఆయన చెప్పుకొచ్చింది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి పాజిటివ్గానే చెప్తున్నారు. పాజిటివ్గా చెబుతాం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరూ చూడాలి, ఎంటర్టైన్మెంట్ అది ఇది అనే ఉద్దేశం మీద వెళ్తున్నారు, కానీ ప్రజలకు దాని మీద కూడా కోపం ఉందంటారు. ఓకే రైట్, అది ఒక పవన్ కళ్యాణ్ గారు దానికే వర్తిస్తాయా, అన్ని సినిమాలకు వర్తిస్తాయా, అది చెప్పలే మరలా. సో అది కక్షపూరిత ధోరణే కదా. సో ఇక్కడ దీంట్లో ఆ సినిమాలకు సంబంధించిన వ్యవహారం మీకు ఎందుకండి అని అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడతాం. దాంతోపాటుగా మద్యం, ఈ మద్యానికి సంబంధించి నాసిరకం మద్యం వాస్తవమే కదా, ఎవరిని అడిగినా కాదనరు. అంతెందుకు, ఇదే పదవుల్లో ఉన్న నాయకులు, వైసీపీలో ఉన్న నాయకులు చాలామందికి అలవాట్లు ఉండే ఉంటాయి. వాళ్ళు ఎక్కడ తీసుకుంటారు? వాళ్ళు ఒకవేళ మద్యం సేవించాలి అనుకుంటే వాళ్ళు ఎక్కడ తీసుకుంటారు? ఒకటి తెలంగాణలోనో లేకపోతే పక్క రాష్ట్ర కర్ణాటకనో తమిళనాడు పోయి తాగుతారు, అంతేగాని ఆంధ్రప్రదేశ్లో తాగరు. ఒకవేళ ఆంధ్రాలో తాగాలనుకుంటే వస్తా వస్తా స్టాక్ తెచ్చుకుంటారు. వీళ్ళంటే మంత్రులు ఎమ్మెల్యేలుగా ఉన్నారు కదా, అధికార పార్టీ కదా, ఎవరో చెక్ చేసే పరిస్థితి కూడా లేదు. అదే సామాన్యుడు ఒక ఫుల్ బాటిల్ తెచ్చుకున్నా సరే అది పెద్ద తలనొప్పి. సో తెచ్చుకోవాల్సిన దౌర్భాగ్యం ఏంటి అంటే అదిగో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు. సో ఈ విధంగా ఒక్కొక్క ఎమ్మెల్యే అంటే మాజీ ఎమ్మెల్యే ఒక్కొక్క విధానాన్ని బయట పెడుతున్నారు అంటే ఇవన్నీ ఫెయిల్యూర్స్ కదా. ఇదంతా కాకుండా అసలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఎప్పుడైనా సరే పారదర్శకంగా ఈ సమస్యకి పరిష్కార మార్గం ఇది అని చెప్పేసి ప్రజా దర్బారు ఏదో స్పందన అని పెట్టారు. ఆ స్పందన వల్ల ఎవరికి ఉపయోగం లేదు, పైగా వాళ్ళు ఎప్పుడు స్పందించింది కూడా లేదు. సో ఈ విధానంలో ఇంతమంది ఇన్ని కారణాలు చెబుతున్నారు. ఇంకా చాలామంది బయటికి రావాల్సి ఉంది. వాళ్ళు ఎప్పుడు వస్తారో వాళ్ళు మరి చూడాలి. ఒకవేళ వాళ్ళు కూడా బయటకు వస్తే ఇంకెన్ని కొత్త కారణాలు చెప్తారో. సో ఈ విధంగా ఇప్పుడు మన మాణిక్య డొక్క మాణిక్య వరప్రసాద్ మాజీ మంత్రి గారు, ఆయన కూడా నోరిప్పారు కదా. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారిది ఒకటే ఏకపక్ష విధానం, ఎవరిని కలవరు, రానియరు. అదేమిటి అంటే ఆయనకు ఒక క్వార్టర్ ఉంది, అసలు జగన్మోహన్ రెడ్డి గారే బయటికి రారు. సో ఈ విధానంలో ఇట్లా ఉంటే ఇంక ఎలా గెలుస్తారు? ప్రజల మద్దతు ఎట్లా ఉంటుంది? అధికారం వచ్చేంత వరకు మాత్రం పాదయాత్ర చేశారు. ఎప్పుడైతే అధికారం వచ్చిందో ఇమీడియట్గా పరదాలు వచ్చేసినాయి, బ్యారికేడ్లు వచ్చేసినాయి, ఒక క్వార్టర్ వచ్చేసింది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు బ్రహ్మాండం అనమాట. ఆయన అసలు ఒక విధంగా చెప్పాలంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూటమికి పెద్ద వరం, బ్రహ్మాండంగా వాడుకున్నారు కూటమిలో నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. సో ఇక వైసీపీలో ఉన్న క్వార్టర్లో ఎవరికి వాళ్లేలేండి. విజయసాయిరెడ్డి గారు ఆయనకు సంబంధించిన అంశాలు ఆయనకు ఉన్నాయి. ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆయన అల్లుడు సోదరుడు శరత్ చంద్రారెడ్డి ఆయన పేరు ఉంది, అక్కడి నుంచి మొదలైంది. అట్లాగే వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, ఇంకా మిగతా వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేయాలంటే వీళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిందే అని చెప్పేసి ఆ వైసీపీలో నాయకులు చాలామంది చెప్పారు. సో ఈ విధంగా వీళ్ళకి ఇన్ని కారణాలు వీళ్ళు చెబుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇప్పటికీ మా మీద వ్యతిరేకత ఓడిపోలేదు, ఏదైతే వాళ్ళు కొన్ని హామీ అబద్ధపు హామీలు ఇచ్చారో ఆ హామీల గురించి మాత్రమే గెలిచారు అని అని చెప్పేసి అన్నారు. టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అంటున్నారు. ఎక్కడ టెన్ పర్సెంట్? ఒక టీడీపీకి వైసీపీకి మాత్రమే టెన్ పర్సెంట్ డిఫరెన్సు. కానీ కూటమికి వైసీపీకి డిఫరెన్స్ ఎంత? పదహారు శాతం, యాభై ఆరు పాయింట్ సంథింగ్ అప్రాక్సిమేట్లీ యాభై ఆరు నుంచి యాభై ఆరు శాతం ఉంది కూటమికి వచ్చిన ఓట్లు. వీళ్ళకి వచ్చింది నలభై శాతం, నలభై కూడా కాదు, ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు అనుకుంటా సబ్జెక్ట్ కరెక్షన్. సో దాన్ని పట్టుకొని పది పర్సెంటే, ఆ పది పర్సెంట్ టిల్ట్ అయింది. పది పర్సెంట్ టిల్ట్ అవడం ఏంటి? అదే రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినప్పుడు ఏం చెప్పారు? వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటే, పెద్ద తేడా ఏం లేదు, ఐదున్నర లక్షల ఓట్లే అన్నారు. మరి ఇప్పుడు అలా ఉంటుంది అనమాట. సో మనకు అనుకూలంగా ఎలా కావాలంటే అలా మార్చుకొని చేసుకోవడమే. సో ఓవరాల్గా ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటి అంటే, వైసీపీ నాయకుల్లో కొంతమందికి పరివర్తన వచ్చిందో ఏమో తెలుసుకున్నారో, లేకపోతే కొంతకాలం గడిచిన తర్వాతనే మాట్లాడాలనుకున్నారో, కానీ వాళ్ళు ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి వాస్తవాలను బయట పెడుతున్నారు. కానీ ప్రధాన నాయకులు మాత్రం ఇప్పటికీ ఒప్పుకోవట్లా, ఎందుకు ఓడిపోయాం ఏంటి అంటే. అదేమిటంటే ఇంకా కొంతమంది ఉన్నారు మూర్ఖత్వంగా మాట్లాడేవాళ్ళు, ఈవీఎంలు, ట్యాంపరింగులు, భజనలు. ఇంకా ఈవీఎంలు ట్యాంపరింగులు అంటే ఏం చెబుతారు ఇక? ఆ ఈవీఎంలు ట్యాంపరింగులు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఓటిచ్చేస్తారు కదా ట్యాంపరింగ్ చేసేసి. అయ్యో పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు అని అని చెప్పేసి భావన వస్తుందిగా, మళ్ళీ అనుమానాలు వస్తాయని ఆ విధంగా చేయలేదని మళ్ళీ కొంతమంది అది తెలివితేటలు ఇట్లా ఉంటాయి అనమాట. పోనీ అలాగే అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద అనుమానం వద్దనుకుంటే పోనీ ఒక ఐదు వేలతోనూ మూడు వేలతోనూ గెలిపించే ప్రయత్నం చేయొచ్చు. ముప్పై వేలు లేదా నలభై వేలు ఇట్లా మెజార్టీ చూపించాల్సిన అవసరం ఏముంది? మళ్ళీ అనుమానాలు వస్తాయి అంటారు. ఇట్లా ఉంటాయి అనమాట. సో అనుమానాలు వచ్చారు కాడికైతే అవినాష్ రెడ్డి గారిని కూడా ఓడిచ్చేసేసి షర్మిల గారిని గెలిపించేసేయచ్చు కదా అక్కడ. మరి కేంద్రం ఎందుకు అట్లా ఊగి ఊగిసలాడే విజయం? అక్కడ వాళ్ళకి కూటమి డైరెక్ట్గానే వాళ్ళు సంపాదించుకోవచ్చు కదా, మూడు వందల సీట్లు రిజిస్టర్ చేసేసి దాంట్లో ఈవీఎంల్లో అయిపోయేది. ఏం మాట్లాడతారు, ఎందుకు మాట్లాడతారో అర్థం కావట్లా. సరే, పూర్తిగా నాలెడ్జ్ ఉండి మాట్లాడితే వేరు, నాలెడ్జ్ లేకుండా మాట్లాడుతూ వేరు, కానీ అటు ఇటుగా మాట్లాడితే మాత్రం ఇదిగో ఇట్లాగే ఉంటుంది. సో ఓవరాల్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ ఓటమికి జగన్మోహన్ రెడ్డి గారే కారణం అని చెప్పేసి వైసీపీ నాయకులే చెబుతున్నారు. మరి చూద్దాం ఇంకా ఎంతమంది నాయకులు ఏ విధంగా బయటపడతారని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి వల్లే మేము ఓడిపోయాం అని చెప్పేసి ఏదైతే వైసీపీ నేతలు అంటున్నారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.